ఏమైంది సీఎం గారు, అర్జెంటుగా రమ్మన్నారు?
నువ్వు చేసిన ఘనకార్యానికి సన్మానం చేద్దామని పిలిచిన.
అవునా, శాల్వ పూల దండ లేవుగా?
ఎప్పుడు పడితే అప్పుడు జోకులేయకుండా.
ఇప్పుడు నేనేమన్నా రేవంత్ గారు?
ఇప్పుడే కాదు, ఎప్పుడు ఏదో ఒకటి అంటున్నావు, కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ తీస్తున్నావు. జర నోటి దూల తగ్గించుకోవచ్చు కదా.
నేనేం మాట్లాడినాని నా మీద అంత ఫైర్ అవుతున్నారు?
ఆ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మీద ఎందుకు పడ్డావు ఇప్పుడు?
ఓ అదా, ఆయన ఉత్తి ఎమ్మెల్యేనే అన్నా, మరి నిజంగానే ఎమ్మెల్యే కదా.
మతిపోయిందా కొండా నీకేమైనా, లేకపోతే చిన్న మెదడు చితికిపోయిందా? ఆయన మన పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే.
అవును తెలుసు, నాకెందుకు తెలియదు? నువ్వు మాటి మాటికి నన్ను తిట్టకన్నా, నేను బుంగమూతి పెడతా.
ఉన్న మూతినే చూడలేము, ఇక బొంగమూతెందుకు గాని ఎందుకట్లా ఏదో ఒకటి అడ్డగోలుగా మాట్లాడి గొట్టాల ముందుకొచ్చి ఇజ్జత్ తీసుకుంటున్నావు?
అరే నేనేమన్నా, ఇక నేనేం మాట్లాడి ఇంతేనా, అందరు నన్నే అంటున్నారు.
నువ్వు చేసే పనులు అట్లున్నాయి మరి. కేటీఆర్ మీద పడితివి, నాగార్జున మీద పడితివి, చదువుకునే ఆడపొల్లలకు బీర్లు దాగు బిర్యానీలు తినమని నోరు జార్తివి, ఇప్పుడు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మీద కస్సు మనబడితివి. అసలు ఏందమ్మా నీ పంచాయతీ? మంత్రి పదవి చేతులున్నదని ఇవన్నీ పంచాయతీలు చేస్తే మంచిది కాదు. ఇప్పటికే హైకమాండ్ నుంచి నాకు తిట్లు పడుతున్నాయి నీ వల్ల.
హైకమాండ్ ఏంది హైకమాండ్? నేను చెప్తే ఆ హైకమాండ్ కూడా వినాలి. అన్నా నేను మామూలు మంత్రిని కాదు, యాది పెట్టుకో. ఉట్టిగానే గెలిచినా అనుకుంటున్నావా? ఎంత కష్టపడ్డా, ఎన్ని పైసలు పారబోసినా అన్నీ మర్చిపోయినావా?
నువ్వు ఒక్కదానివే కాదు, ఇప్పుడున్న మంత్రులందరూ కష్టపడ్డరు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలందరూ కష్టపడ్డరు, నేను కూడా కష్టపడ్డా.
నువ్వు కష్టపడ్డావా? ఆ నాయని రాజేందర్ రెడ్డి లక్కులో ఎమ్మెల్యే ఎట్లా అయిండో నువ్వు కూడా లక్కులో ముఖ్యమంత్రి అయినావు.
మాటలు చక్కగా రాని కొండ, గిట్లనే ఉంటే నీ మంత్రి పదవి హుష్ పటాకంటది, జాగ్రత్త.
అసలు ఈ 2 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావో ఉండవో తెలియదు. ఇక నా మంత్రి పదవిని పీకేస్తావా? పో పోవయ్యా.
అయిపోయి.